మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సినీ విశ్లేషకులు ప్రకాష్ యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, 1 వీక్ గా పొట్టేల్ అనే మూవీ పేరు తెగ వినబడిపోతుంది. ఎందుకు ఈ చిన్న సినిమాకి ఇంత బజ్ క్రియేట్ అయింది? అలానే మైత్రి మూవీస్ వాళ్ళు ఎందుకు ఈ మూవీని తీసుకున్నారు?
చిన్న సినిమా అనేసరికి అంటిల్ అన్లెస్ అందులో కంటెంట్ స్ట్రాంగ్గా లేనిది ఈ big business houses like Geetha Arts కావచ్చు, మైత్రి మూవీస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు తీసుకున్నారంటేనే ఇది వడపోతలోంచి బయటకు వచ్చిందనమాట. అంటే this ఈ లాట్ ఆఫ్ మూవీస్ బిఫోర్ ఈ చిన్న మూవీస్ని దాన్ని టేకప్ చేయడము, డిస్ట్రిబ్యూట్ చేయడము చేసేవారు. అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మీరు అన్నట్టుగా చాలా బజ్ క్రియేట్ అయింది. Because Sandeep Reddy Vanga was craze for the current generation. ఆయనే ఈ సినిమాని రంగస్థలం సినిమాతోటి పోల్చారు. సో ఆబ్వియస్గా హైప్ అనేది బాగా వచ్చింది.
సార్, అంటే మీరు అన్నారు రంగస్థలం మూవీతో పోల్చారు అంటే ఎట్లా? ఇదంతా చూడడానికి మనకి ఎప్పుడో మూవీ చూసిన ప్యాటర్న్ లా అనిపిస్తుంది.
పీరియడ్ మూవీ రంగస్థలం కూడా పీరియడ్ మూవీ ఉండే, 1980స్లో ఉండే. ఇది ఉత్తర తెలంగాణలో జరిగిన ఒక నిజమైన కథ అయి ఉండొచ్చు. అంటే అలాంటివి జరిగాయి 1970s 80s ప్రాంతంలో ఉత్తర తెలంగాణ.
ఓకే.
పర్టికులర్గా నేను అనుకుంటా ఆదిలాబాద్లో జరిగినట్టుగా చూపించారు. గోండ్స్ అట్లా అని ట్రైబ్స్ అని చెప్పారనమాట. సో డైరెక్టర్ ఇనిషియల్ ఒక 20 మినిట్స్లోనే స్ట్రేట్ అవే దాన్ని మొత్తం ఆ ప్రపంచాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. ఆ ఊరిని, then ఆ విలేజెస్, ఆ ఇల్లు అవి ఎట్లా ఉన్నాయో I think న్యాచురల్గా ఆ విలేజ్లో షూట్ చేశారు. మనకు ఆ క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్ చేయడం అది ఇదంతా. ఇంకా క్రెడిట్ టు the director. ఇందులో చాలామంది యాక్టర్లు ఉంటారు. ఊర్లో ఎవరైతే ఎంతోమంది నటులు ఉంటారు కదా, అందరి నుంచి కూడా ఒక మంచి ఎక్స్ప్రెషన్స్ రాబట్టడం, ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ లాగా చేశారు. అంటే ఒక ఫ్రేమ్లో ఒక 15-20 మంది ఉంటారు, but they acted really well.
ఓకే. Oh.
And కథ విషయానికి వస్తే ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు జనరేషన్ అంటే తెలంగాణలో పుట్టిన వాళ్ళు కూడా ఈ జనరేషన్ వాళ్ళకు తెలంగాణ 70స్లో 80స్లో ఎలా ఉందో తెలిసి ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అసలు స్వతంత్రం ఉందా అనే సిచ్యువేషన్ ఉండేది. ముఖ్యంగా ప్రాథమిక హక్కులు ఉంటాయి, విద్య, వైద్యం ఇలాంటి ఫర్ ఫుడ్.
అవును.
సో ఇవి ఏవీ లేకుండా అంటే ఆ దొరల పాలన ఉండేది, చాలా నిరంకుశంగా ఉండేవాళ్ళు అనమాట. అంటే ఆ అట్రాసిటీస్ అది చదువుకుంటే వేరే వాళ్ళు చదువుకుంటే మా అథారిటీని ఎక్కడ క్వశ్చన్ చేస్తారని వాళ్ళకు చదువు లేకుండా చేయడం, ఇదే మెయిన్ సబ్జెక్ట్. చాలా స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఇది.
ఓకే.
అంటే ఎడ్యుకేషన్ చేంజెస్ the world అని ఎక్కడో వాళ్ళు ఒక ట్యాగ్ లైన్ కూడా యూజ్ చేస్తారనమాట. ఒక తండ్రి తన కూతుర్ని ఏది ఏమైనా కానీ, అంటే ఇలాంటి సొసైటీలో ఎక్కడైతే మాట్లాడితే తూటా పిలుస్తారో అట్లాంటి సొసైటీలో కూడా తన కూతుర్ని ఎలా అయినా, కూతురు పేరు కూడా సరస్వతి అని పెట్టారు, అలా తెలివిగా పెట్టారు అనుకుంటాను.
అవును.
అంటే సరస్వతికే సంఖ్యలు ఉన్నాయన్నమాట. చదవడానికి ఆమె ఎంత డిఫికల్టీస్ ఫేస్ చేస్తుందో అనేది చూపించారనమాట. అది జనరల్గా కామన్ పీపుల్, ఈ అప్రెస్డ్ పీపుల్ చిన్న చిన్న వాటికి కూడా ఒక వాళ్ళకి ఆ ఊర్లో వైద్యం కూడా ఉండదు. ఈ చదువు కోసం ఎంత స్ట్రగుల్ అవుతాడు అనేది ఈ పిక్చర్. అంటే ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్తాడు, చాలా అక్కడ చాలా వాయిలెంట్గా ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది, అంటే ఇట్లా గట్ రెంచింగ్ ఉంటుంది ఫిల్మ్ డెఫినెట్గా.
ఓకే. ఓకే, అంటే మీరు చెప్తుంది ఎప్పుడో పూర్వం జరిగిన ఇన్సిడెంట్స్ ని ఒక మూవీగా తీశారు అంటున్నారు. మరి ఇది కమర్షియల్ మూవీ అంటారా?
కమర్షియల్ మూవీ అంటే జనరల్లీ ఏ మూవీలో అయినా ఎంటర్టైన్మెంట్ ఉండాలి.
అవును.
అంటే వీళ్ళు కథ రాసుకునేటప్పుడు అక్కడక్కడ ఎంటర్టైన్మెంట్ అనేది వస్తుంది. కానీ ఎంటర్టైన్మెంట్ అంటే జనరల్గా హైలీ ఎమోషనల్ సబ్జెక్ట్ కూడా ఎంటర్టైనింగ్ ఉంటుంది. ఏదైతే ప్రేక్షకుల్లో టెన్షన్ క్రియేట్ చేస్తుందో, అంటే పాత్రల మధ్యలో వచ్చే టెన్షన్ ప్రేక్షకుడికి 2.5 గంటల పాటు ట్రాన్స్లేట్ అవుతే, లేకపోతే మనం ఆ ప్రపంచంలో ఉండి వాళ్ళ బాధల్ని ఆర్ లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్ని మనం కనుక ఎక్స్పీరియన్స్ చేయగలిగితే అదే ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ అంటే ఒక ఏదో యాక్షనో కామెడీయో ఇట్లే ఉండాల్సింది కాదు. హై ఎమోషనల్ టోన్ ఉన్న సినిమాలు కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. మనం తెలంగాణలో ఇంతకుముందు వచ్చిన సినిమా బలగం, అందులో ఎమోషన్స్ పాలే ఎక్కువ ఉండే, బట్ స్టిల్ అది అందరినీ అంటే అది సర్ప్రైజ్ హిట్ కూడా అయింది, అందరికీ చాలామందికి నచ్చింది బలగం.
అవును. అవును.
Then Telangana flavour తీసుకొచ్చే దసరా, ఇలాంటి మూవీస్ అన్ని కూడా తెలంగాణని ఈ కరెంట్ జనరేషన్కి పరిచయం చేసినట్టు, లేకపోతే ఆ సొసైటీని మనకు మళ్ళీ అంటే ఒక ఏజ్ వాళ్ళేమో they again వాళ్ళు మళ్ళీ ఎక్స్పీరియన్స్ అయ్యారు, ఓహో మాకు ఇట్లా జరిగింది అలా జరిగింది. అండ్ కరెంట్ జనరేషన్ వాళ్ళకేమో ఓహో అంటే వాళ్ళకు అంటే హిస్టరీ తోటి పరిచయం ఏర్పడింది అనమాట.
సార్, అంటే ఈ మూవీ చూస్తే కనుక డైరెక్టర్ గారికి ఇది సెకండ్ మూవీ. అండ్ మనకి చూస్తే ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళ కొత్త ఫేసెస్నే కనిపిస్తున్నాయి. సో ఎట్లా ఉంది వాళ్ళ యాక్టింగ్ పరంగా?
ఇది బ్రిలియంట్. ఇప్పుడు మూవీస్లో ఇండస్ట్రీలో వెళ్ళేవాళ్ళు అంటే వెనకాల ఏ సపోర్ట్ లేకుండా ఉండేవాళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యి వస్తారు. ఇప్పుడు హీరో యువచంద్ర ఉన్నాడు, ఆయనకి 10 ఏళ్ల తర్వాత ఇది మళ్ళీ సినిమా. 2014లో ఆయన ఒక సినిమా the end అనే సినిమాలో చేశాడు. అది అతను రాహుల్ సంకృత్యాన్ డైరెక్ట్ చేశాడు, శ్యామ్ సింగారాయ్ అండ్ టాక్సీవాలా డైరెక్టర్. సో ఆయన ఫస్ట్ పిక్చర్ అనమాట. సో ఆ 10 ఏళ్ల స్ట్రగుల్ అయినా, సో ఆ స్ట్రగుల్ అనుభవించి ఇప్పుడు ఈ సినిమా అంటే ఒక మంచి క్యారెక్టర్. అంటే దీనిలో ఎన్ని షేడ్స్ ఉన్నాయంటే అమాయకత్వం, ఆక్రోశం, నిస్సహాయత, ఇట్లాంటివన్నీ. ఇంత స్ట్రాంగ్ రోల్ వచ్చి దాన్ని బాగా పర్ఫామ్ చేశాడంటే it shows his effort.
Okay.
అంటే చాలా దీనికి హోంవర్క్ కూడా చేస్తుంటాడు. అండ్ 10 years అయితే ఎవరు ఖాళీగా ఉండరు కదా, వేరే వేవో అంటే ఆ ప్రాక్టీస్ దాంట్లో అంటే he got into the skin of the role.
అవును.
ఒక అంటే కొత్త నటుడికి ఇది సెకండ్ పిక్చరే, ఇలా చేయడం అనేది చాలా అద్భుతం. ఇది అంటే amazing actor. Cinema is above average, కానీ ఈయనకు మటుకు, ఈయన క్యారియర్ మటుకు దీంతో ఒక బ్రేక్ వచ్చినట్టే. అట్లానే అనన్య కూడా రిలేటివ్గా కొత్తదే, కానీ ఆమె తను 4-5 సినిమాలు చేసింది, తను కూడా బాగానే రోల్ ఉంది.
అవును.
అండ్ ఇందులో ఇక చాలా పెద్ద విషయం ఏంటంటే ఈ పిక్చర్లో అజయ్కి సెకండ్ ఇన్నింగ్స్ మొదలవుతుంది విలన్గా.
ఓకే.
అజయ్ ఎప్పుడో వచ్చిన విక్రమార్కుడు సినిమాలో ఆయన చేసిన విలన్ రోల్ ఇప్పటికీ ప్రేక్షకులు గుర్తుంటుంది. అప్పుడు వచ్చినప్పుడు అరే ఈయన ఎక్కడికో వెళ్ళిపోతాడు అనుకున్నారు, ఎందుకంటే మెనేసింగ్ లుక్స్ అసలు, అంటే అట్లాంటి విలని ఆ రోజుల్లో ఎవరు పోషించలేదు.
అవును.
ఇంకా అజయ్ ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు రూల్ చేస్తాడు విలన్గా అనుకున్నాం, కానీ అది జరగలేదు. కానీ ఈ పిక్చర్లో మళ్ళీ అన్ని రోజుల తర్వాత ఇంత స్ట్రాంగ్ రోల్ ఆయనకు వచ్చింది. ఒక రకమైన క్రూరత్వం, అంటే డిఫరెంట్ గెటప్స్, అది మనం ట్రైలర్లో కూడా చూస్తూ ఉన్నాము.
అవును.
ఒక దేవుడు పోసెస్ అయితే ఎట్లా ఉంటాడో అట్లా ఆ టైప్లో కూడా చేశాడు. అండ్ తనకి ఇంత అంటే విలన్స్కి ఇంత పెద్ద రోల్ ఈ మధ్య కాలంలో అయితే లేదు. ఆల్మోస్ట్ హాఫ్ the time ఆయన స్క్రీన్ మీద ఉంటాడు. He did a wonderful job. ఇట్లా ఈ ముగ్గురు యాక్టర్లు, తర్వాత శ్రీకాంత్ అయ్యంగారు, వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంతకుముందు చెప్పినట్టుగా చిన్న చిన్న పాత్రలు, ఊర్లలో కనిపించే పాత్రల్ని కూడా బాగా ట్రైన్ చేసి ఆ విధంగా దర్శకుడు ఒక మంచి పాయింట్ అనుకున్నాడు అండ్ దీన్ని బాగా చూపించగలిగాడు.
ఓకే.
పోతే ఫ్లాస్ ఉన్నాయి, లైక్ ఫస్ట్ హాఫ్ కాస్త డ్రాగ్ ఉంటుంది.
ఓకే.
ఓకే, then ఈ సినిమా మిడ్ 80స్లో కంక్లూడ్ అయినట్టు చూస్తే బాగుండేది. ఇది మిడ్ 90s ఆగిపోతుంది. వీళ్ళ ప్రేమ వ్యవహారం శివాలో స్టార్ట్ అవుతుంది. హీరో హీరోయిన్ అప్పుడు వాళ్ళు ప్రేమలో పడతారంటే అది 1989. కూతురు పుట్టి 5-6 ఏళ్ళు అంటే 95. 95లో తెలంగాణలో I don't think అలాంటి పరిస్థితులు ఉన్నవి కాదు.
యాహ్!
కొద్దిగా వెనక్కి వెళ్ళాల్సింది ఆ Timing ఒకటి.
Okay.
తర్వాత డైలాగ్స్ కూడా మామూలుగా సిటీ బ్రెడ్ అమ్మాయి మాట్లాడినట్టు అక్కడక్కడ హీరోయిన్ మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఆ డైలాగ్స్ కన్సిస్టెంట్గా ఆ ప్రాంతం దాంతో లేదు. ఇలాంటి చిన్న ఫ్లాస్ ఏవో ఉన్నాయి. మెయిన్గా ఎడిటింగ్ ఒక 10-15 మినిట్స్ ముందర ఫస్ట్ హాఫ్లో చేస్తుంటే బాగుండేది. అండ్ సినిమా గ్రేటెస్ట్ స్ట్రెంత్ ఇంకోటి ఏంటంటే Shekhar Chandra music, amazing songs, అన్ని సాంగ్స్ కూడా హిట్ అయ్యాయి.
Okay.
అండ్ సినిమా ఫస్ట్ హాఫ్లో డ్రాగ్ ఉందన్నాను, కానీ లాస్ట్ 30 మినిట్స్ మటుకు it is highly ఇంటెన్స్గా ఉంటుంది. And climax is superbly done. So ప్రేక్షకుడు అల్టిమేట్గా మంచి ఫీలింగ్ తోటి బయటకు వస్తాడు. ఇది ఒక మంచి ప్రయత్నం. అందరూ కొత్త వాళ్ళే, టెక్నీషియన్స్ మనసు పెట్టి చేశారు. నేను విన్నాను, వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 6 months అదే విలేజ్లో ఉన్నారనమాట.
ఓకే.
సో అంతగా కష్టపడ్డారు. అంటే వాళ్ళు ఊర్లో వాళ్ళు కూడా ఒకరైపోయారు.
ఓకే సార్, ఓవరాల్గా ఫైనల్గా ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
యా, నా పర్సనల్ రేటింగ్ అయితే ఈ ఎఫర్ట్కి, the way they made this movie, it's 3 on 5.
Oh, 3 on 5.
Yeah,
అంటే మీరు 3 రేటింగ్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాల్సిన మూవీ అని మాకు అర్థమైపోయింది.
ఓ డెఫినెట్గా మనం కూడా మన చరిత్రను తెలుసుకోవాలి కదా.
యా,
And you should appreciate a good effort.
గుర్తుపెట్టుకోవాలి.
It's a very good effort. And అంత బాగా అంటే నేను 3 on 5 లాంటి రేటింగ్ లేకపోతే నేను అనుకోవడం ఇంత పెద్ద బ్యానర్ మైత్రి మూవీస్ లాంటి వాళ్ళు తీసుకుని ఉండేవాళ్ళు కాదు.
Oh,
So I wish the team all the best.
thank you so much sir.